10 సంవత్సరాలు రాష్ట్రాన్ని పాలించిన బీఆర్ఎస్ పార్టీ వెల్దుర్తి మండలానికి కనీసం రోడ్డు, బస్సు సౌకర్యం కూడా కల్పించలేదని మెదక్ ఎంపీ రఘునందన్ రావు విమర్శించారు. వెల్దుర్తి మండలం ఎదులపల్లి గ్రామంలో ఎంపీ రఘునందన్ రావు పర్యటించారు. గ్రామానికి చెందిన 50 మంది యువకులు రఘునందన్ రావు సమక్షంలో బీజేపీలో చేరారు. వారికి ఎంపీ రఘునందన్ రావు కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. నిరుపేదలకు ఇందిరమ్మ ఇల్లు లేక ఇబ్బంది పడుతున్నారని, గతంలో బీఆర్ఎస్, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో కనీసం నిరుపేదలకు ఇల్లు కూడా కట్టించలేని స్థితిలో ఉన్నాయని విమర్శించారు. సామాన్యుడికి కావలసింది రోడ్డు, రవాణా, వైద్యం కూడా అందించలేని స్థితిలో గత ప్రభుత్వాలు ఉన్నాయని మండిపడ్డారు. వెల్దుర్తి మండలానికి మెదక్ నుండి వెల్దుర్తి వరకు నూతన రోడ్డు నిర్మాణానికి నిధులు మంజూరు చేస్తానని ప్రజలకు హామీ ఇచ్చారు. వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ వార్డు మెంబర్ నుంచి జెడ్పీటీసీ వరకు కైవసం చేసుకుంటుందని ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షుడు వాల్దాస్ మల్లేష్ గౌడ్, రాష్ట్ర నాయకులు మురళీ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
వెల్దుర్తి మండలంలో కూడా భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా ఎదుగుతుంది. రానున్న స్థానిక సంస్థల ఎన్నికలలో అన్ని పంచాయతీలలో మనకు సంబంధించి పంచాయతీ మెంబర్లు, ఉప సర్పంచులు, సర్పంచులు 100కి 100% గెలుస్తారని చెప్పడంలో నాకు ఎట్లాంటి సందేహం లేదు. ఎందుకంటే తెలంగాణ అనేటువంటి సమాజం చైతన్యవంతమైనటువంటి సమాజం. 10 ఏళ్ళు నేను రాజకీయంగా విమర్శలు చేస్తలేను, ఒకసారి ఆలోచించమని మాత్రమే గ్రామస్తులకు చెప్పదలుచుకున్నాను. 10 సంవత్సరాలు జై తెలంగాణ అన్న పార్టీ సర్పంచ్ వాళ్ళే, ఎంపీటీసీ వాళ్ళే, ఎంపీపీ వాళ్ళే, జడ్పీటీసీ వాళ్ళే, ఎమ్మెల్యే వాళ్ళే, ఎంపీ వాళ్ళే, మంత్రులు వాళ్ళే, అడగోలు పెరిగిన మంత్రులు వాళ్ళే, ఇంత ఇంతున్న వాళ్ళు మంత్రులు వాళ్ళే, ముఖ్యమంత్రులు వాళ్ళే. ఎల్దుర్తికి వెళ్ళి మెదక్కి రోడ్ వేయాలి. మదన్ రెడ్డి సార్ పొద్దుకి కంచంలో కూర్చుంటాడు, ఆ తర్వాత ఇంకేమైనా ఉంటే ఇంకో కార్యక్రమంలో కూడా ముఖ్యమంత్రితో కూర్చుంటాడు. బాగా దగ్గర దోస్తు చంద్రశేఖరరావుకి. 10 సంవత్సరాలు నర్సాపూర్కి ఎమ్మెల్యే చేసిర్రు. ఎవరు వద్దన్నారన్నా ఎల్దుర్తికి వెళ్ళి మెదక్ రోడ్ వేస్తే ఎల్దుర్తిలో వద్దన్నారా? ఎన్నడన్నా వచ్చి ఒక్క రోడ్డు 10 ఏళ్లలో గజ్వేల్లో రోడ్లు ఎట్లున్నాయి, సిద్దిపేటలో రోడ్లు ఎట్లున్నాయి, ఇవాళ రోడ్లు మన మెదక్ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో ఎట్లున్నాయి ఒకసారి చూసుకోవాలి. మెదక్ అసెంబ్లీ చూసినా, నర్సాపూర్ అసెంబ్లీ చూసినా, వస్తుంటే రోడ్లు చూస్తుంటే చాలా స్మార్ట్గా కనబడతా ఉన్నాయి. మరి మీరు 10 ఏళ్ళు ఎమ్మెల్యేగా ఉన్నారు కదా, ప్రభాకర్ రెడ్డి గారు 10 ఏళ్ళు ఎంపీ ఉన్నారు కదా, ఎటుపోయినా వీళ్ళ పైసలన్నీ? ఏడాదికి 5 కోట్లు వచ్చినాయి ఎమ్మెల్యేలకి, ఎంపీలకి. ఏం చేసిర్రు?